నమస్కారం. కృపది క్రియేషన్స్ nallabati to kasepu. ఈ వీడియో ఒక మంచి కథ ఎలా పుట్టింది, ఆ కథకు అవార్డులు బహుమతులు ఎలా వచ్చాయి అన్నదాని గురించి. ప్రతిష్టాత్మక ఆన్లైన్ వెబ్ మ్యాగజైన్ వెబ్సైట్ మన తెలుగు కథలు డాట్ కామ్ వారు ప్రతి సంవత్సరము ఉగాదికి, దసరాకు కథల పోటీలు పెడుతూ ఉంటారు. ఆ ప్రాసెస్లో భాగంగా నాకు నేను పంపించినటువంటి ఒక కథ, ఆ కథ పేరు కొమ్ములు తిరగని మగరాయుళ్ళు. అంటే మగరాయుళ్ళు అనేసరికి కొమ్ములు తిరిగిన వాళ్ళనే మగరాయుళ్ళు అంటారండి. మరి ఈ కొమ్ములు తిరగని మగరాయుళ్ళు అంటే మగరాయుళ్లే కానీ వాళ్ళ కొమ్ములు తిరగలేదు. అంటే ఇది ఒక సరదా కథ, ఈ సమాజానికి మెసేజ్ అని కాదు, ఒక వినోదాత్మకమైనటువంటి కథ. ఇప్పుడు మనకు వినోదం కూడా మనుషులకు కావాలండి, సరదా కావాలి, హాస్యం కావాలి, ఆనందం కావాలి. అవన్నీ మానసిక ఉల్లాసం ఉత్తేజానికి మనకు వస్తాయని మన వైద్యులు చెప్పి ఉన్నారు. కనుక ఇది ఒక సరదా కథ అన్నమాట. కథ ఎలా పుట్టింది అన్న దాని గురించి మనం ఆలోచిస్తే, ఒక హాస్యమైనటువంటి ఒక సరదా అయినటువంటి ఒక కథ రాయాలి అన్నటువంటి ప్రాసెస్లో ఆలోచిస్తున్నప్పుడు మనం ఎన్నో కథలు రచయితలు రాస్తూ ఉంటారు. మహామహోన్నతమైనటువంటి కథలు, మానసిక ఉల్లాసంతో పాటు మానవ భావోద్వేగాలు అవన్నీ పలికిస్తూ చూపిస్తూ ఆ మహోన్నతమైనటువంటి కథలు రాసినటువంటి రచయితలు అందరూ మహానుభావులు ఉన్నారు. అయితే ఈ సరదా కథ, ఈ కథ ఎలా పుట్టింది అంటే, వారు ఆ పత్రిక వారు ఒక సరదా కథ గురించి వారు అనౌన్స్ చేసినప్పుడు నేను ఒక సరదా కథ రాయాలనిపించినప్పుడు ఏం చేస్తే బాగుంటుంది అనిపించినప్పుడు నాకు పుట్టినటువంటి ఈ ప్లాన్ థాట్. అదే ఒక ఒక ఐదు వందలు దగ్గర దగ్గరగా కాపురాలు ఉండేటటువంటి ఒక లొకాలిటీ. ఆ లొకాలిటీలో భార్యలు డామినేషన్ ఉంటే, భర్తలు వీక్గా ఉండి డౌన్గా ఉండి భార్యలు డామినేషన్తో ఆ లొకాలిటీ ముందుకు నడిస్తే ఎలా ఉంటుంది అన్నది ఈ కథకి పాయింట్గా ఆలోచించుకుని నేను రాయాలనే ప్రయత్నం చేస్తూ మొదలుపెట్టాను. ఆ కథలో చిన్న రెండు సంఘటనలు. అక్కడ ఉన్నటువంటి ఐదు వందల మంది ఆ కుటుంబాల వాళ్ళు వాళ్ళు సంవత్సరం సంవత్సరం కాకుండా నెల నెల వాళ్ళు మీటింగులు పెట్టుకుంటుంటారు. అంటే ఆ అక్కడ ఉన్నటువంటి ఆ లొకాలిటీలో ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే వాటిని చెప్పుకొని వాటిని సరిదిద్దుకొని సెట్ చేసుకోవడం ఆ యొక్క మీటింగ్ ఉద్దేశం. రకరకాల జరుగుతూ ఉంటాయండి. ఒక పాలు గురించో లేకపోతే ఒక వాటర్ గురించో ఒక కరెంటు గురించో సమస్యలు వస్తుంటాయి. క్లారిటీ చేసుకుంటారు, సెట్ చేసుకుంటారు. అది కాకుండా ఇప్పుడు ఏం జరిగింది అంటే, భర్తల వల్ల బాధలు పడే భార్యలు ఎవరైనా ఉన్నారా అని ఒక సమస్యను రైజ్ చేసి దాని మీద భర్తల వల్ల భార్య బాధలు పడే భార్యలు, అలాగే భార్యల వల్ల భర్తలు బాధలు పడే భర్తలు, ఈ రెండు పాయింట్లు తీసుకొని ఒక ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు ఆ మీటింగ్ అధిపతులు ఆ లొకాలిటీలో. భార్యల వల్ల బాధలు పడే భర్తలు అన్నదానికి అక్కడ ఏం రెస్పాండ్ రాలేదండి. భర్తలు ఎవరు చేతులు ఎత్తి మా బాధపడుతున్నాం అని చెప్పలేదు. ఎందుకంటే అలా చెప్తే వాళ్ళకి సాయంత్రం ఫుడ్ ఉండదు కదా, అది మెయిన్. సరే, అయిపోయిన తర్వాత భర్తల వల్ల భార్యలు బాధలు పడే భార్యలు ఎవరున్నా ఉన్నారా అని ఆ అధ్యక్షుల వారు పాయింట్ రైజ్ చేసేసరికి మొత్తం ఉన్నటువంటి ఐదు వందల మంది భార్యలు చేతులు ఎత్తేసి దడ దడ దడలాడించేసి ఎన్ని ఎన్ని బాధలు పెడుతున్నారో తమ భర్తలు వాళ్ళు చెప్పుకుంటారు అనమాట. దాంతో దెబ్బకి వీళ్ళందరూ భర్తలు తాకముడిచి పరిగెట్టుకొని పోవడం. ఇంత కొమ్ములు ఉన్నటువంటి వాళ్ళ కొమ్ములు కూడా కొమ్ములు తిరగకుండా ఆ కొమ్ములు తిరగనటువంటి మగరాయిళ్ళు అనే కథ ఇది. కేవలం సరదా కోసం హాస్య కోసం రాసినటువంటిది. అయితే ఈ కథకి పోయిన జనవరిలో నెల నెలా వారు ఇచ్చేటటువంటి ఆ కథల పోటీలో ఉత్తమ కథగా దీన్ని సెలెక్ట్ చేశారు. పోయిన జనవరిలో కొన్ని ఉత్తమ కథలతో పాటు ఒక ఉత్తమ కథగా దీన్ని సెలెక్ట్ చేసి దీనికి వారు ఒక సర్టిఫికెట్ ఇవ్వడమే కాకుండా ఆ ప్రశంసా పత్రం అది ఇవ్వడమే కాకుండా వారు బహుమతి కూడా ఇవ్వడం జరిగింది. సరే, అది గొప్ప కాదు. అయితే వారు చేసే ప్రాసెస్లో భాగంగా వాళ్ళు ఆ సంవత్సరం పొడుగుని వచ్చేటటువంటి కథల నుంచి మళ్ళీ ఒక విశిష్టమైన కథ, ఉత్తమ కథ తీస్తూ అలా వారు ప్రోత్సహిస్తున్నారు రచయితల్ని, మన తెలుగు కథలు డాట్ కామ్ వాళ్ళు. దాంట్లో భాగంగా ఆ కథలనే మళ్ళీ ఉగాది కథల పోటీకి తీసుకొని అందులో వారికి వచ్చినటువంటి వంద, రెండు వందలు, మూడు వందల కథల్లో ఏది మంచి కథ, ఏది సెకండ్ కథ, ఏది థర్డ్ కథ అన్నది వారు ప్రాసెస్ చేసినప్పుడు మళ్ళీ అదే కథకు నాకు విశిష్ట కథా బహుమతి వచ్చిందండి. కొమ్ములు తిరగని మగరాయిలు అనేటటువంటి అదే కథకు వారు విశిష్ట కథా బహుమతి కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఒకే సంవత్సరంలో ఒకే సంస్థ వారు ఒకే కథకు రెండు బహుమతులు ఇవ్వడం అనేది అది గొప్ప. ఇది గొప్ప కథ, మానవ సంబంధాలతో కూడిన కథ కనుక దీనికి బహుమతులు ఇచ్చారు అని నేను ఎప్పుడు చెప్పట్లేదు. ఇది సాధారణమైన హాస్య కథ, మానసిక ఉల్లాసానికి మానసిక ఆరోగ్యానికి సంబంధించిన మంచి కథ అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. అందుకని అటువంటి ఆ కథ, ఆ పాయింట్ ఉన్నటువంటి ఆ కథను వారు మంచి ఉత్తమ కథగా సెలెక్ట్ చేసేయడం, ఉత్తమ కథ విశిష్ట కథగా బహుమతులు ఇవ్వడం, అవార్డు అంటే వారు సర్టిఫికెట్లు లాంటివి ఇవ్వడం, అలాగే రివార్డు, ఆ కథలకు రివార్డులు కూడా ఇవ్వడం ఎంతో గొప్ప విషయం. ఆ విషయాన్ని ఇప్పుడు తెలియజేయడం నాకు సంతోషం. అయితే ఒక చిన్న విషయం ఏంటంటే, కథలకు రచయితలకు, కొత్త రచయితలు కానీ పాత రచయితలు కానీ బహుమతులు ఎందుకు రావటం లేదు, కొంతమందికి బహుమతులు రావు, ఎందుకు రావటం లేదు, ఇది ఇది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఒక ఇరవై ఏళ్ళు పాటు రాసి రాసి రాసిన కథకు ఇప్పుడు వరకు నాది అసలు ప్రింట్ అవ్వలేదు ఆ కథ. అలా కాకుండా ఒక రోజు రాసినటువంటి కథకు ఎన్నో బహుమతులు వచ్చినాయి. అలాగే మహోన్నతమైనటువంటి భావాలతో ఉన్నటువంటి కథ అసలు ఏ ఎడిటరు తీసుకోలేదు. అలా ఏ మాత్రం మహోన్నతమైన భావాలు లేకుండా కేవలం సాదాగా నార్మల్గా రాసినటువంటి కథకు ఉన్నతమైన బహుమతులు అవార్డులు వచ్చినాయి. అంటే అందులో ఏదో ఉంటుంది, సమాజానికి కావాల్సినటువంటిది, అది పనికిరాని కథ కాదని కాదు. ఆ విధంగా ఈ కథల ప్రాసెస్ ఉంటుంది. మనం కథకి బహుమతి వచ్చిందా లేదా అన్నది ఏ రచయిత మాత్రం అసలు ఆలోచించకూడదండి. అలా ఆలోచిస్తే అది ముందుకు వెళ్ళడం కష్టం అవుతుంది. ఒక ఈ మధ్యన ఒక డైరెక్టర్ గారు చెప్పారు, మనం చేసుకున్న పని మనం చేసుకుంటూ పోవడమే, విజయాలు ఏ విజయాలు రావాలో వాటిలంతటా అవి వస్తూ ఉంటాయన్నారు. అది చాలా గొప్ప విషయం. అలాగే మనం కథా విభాగంలో కానీ కవిత్వ విభాగంలో కానీ ఉన్నప్పుడు మన ప్రయత్నాలు మనం చేసుకుంటూ వెళ్ళాలండి, అంతవరకే. వాటికి బహుమతులు వస్తున్నాయా లేదా అన్నది అది ప్రాసెస్లో రావచ్చు, రాకపోవచ్చు. వాటిని మళ్ళీ బహుమతులు వచ్చిన తర్వాత అవి చూసుకుని కొమ్ములతోటి మళ్ళీ మనం అక్కడే కూర్చుండిపోయామనుకోండి, ముందుకు వెళ్ళలేము. ఆ బహుమతులను ఆస్వాదించి వాటిని ఒక పక్కన పెట్టి మన జీవిత పయనం, రచయితగా కవిగా మన జీవిత పయనం సాగిస్తున్నప్పుడు రావాల్సిన విజయాలు వాటిలంతటా అవే వచ్చి మనల్ని మనం మన దగ్గరే ఉంటాయి. వాటిని మనం ఆస్వాదించుకుని మనం గొప్ప రచయితగా కవిగా గొప్ప వాళ్ళం అవ్వచ్చు అని నాకు తెలిసినటువంటి నా అనుభవంతో నేను చెప్పాలనుకున్నటువంటి విషయం అన్నమాట. ఓకే, thank you. విన్నందుకు మీకు అభినందనలు. Nallabati to kasepu మీ రచయిత. ఇది కృపతి క్రియేషన్స్ వారి సమర్పణ. నమస్కారం. మళ్ళీ కలుస్తాను. ఒక మంచి కథ ఎలా పుట్టింది, ఆ మంచి కథకు బహుమతులు ఎలా వచ్చినాయి అన్న విషయం చెప్పడం కోసం మళ్ళీ తప్పకుండా కలుస్తాను. Thank you.